స్పెషల్ రెసిపీ దోసకాయ పచ్చడి. ముందుగా దోసకాయ తీసుకొని పీల్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు 2 వంకాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక వంకాయ ముక్కలను వేయించుకోవాలి 4 నిమిషాల పాటు. తర్వాత 4 పచ్చిమిర్చి వేసుకొని అర నిమిషం పాటు వేయించుకోవాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని ముందుగా వేయించుకున్న పల్లీలను కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా చింతపండు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక దోసకాయ ముక్కలలో వేసి దోసకాయ ముక్కలకు మొత్తం పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని దోసకాయ పచ్చడిని అందులో వేసేసుకొని కలుపుకోవాలి. దోసకాయ పచ్చడి.